No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో రెండు పట్టాపుంజులు, రెండు కన్నెపెట్టలని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. నాలుగు కూడా పెరువియన్కి సంబంధించినగా బ్రదర్ మనతో చెప్పారు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ముందుగా ఇక్కడ కనపడుతున్న కాకి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడెగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెరువియన్ బ్రీడ్కి సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో వివరించారు. బరువు వచ్చేసి రెండు కేజీలు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి ఆరు నెలలు. అలాగే సైజు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై ఒక్క అంగుళం ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై ఒక్క అంగుళం దీని యొక్క సైజ్ అయితే ప్రస్తుతానికి ఉంటుందని వివరించారు. రెండో కోడి వచ్చేసి నాలుగు నెలల వయసు కలిగిన పెరువియన్కి సంబంధించిన పెట్ట పిల్లగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాలుగు నెలల వయసు కలిగిన పెట్ట. బరువు విషయం చూసుకున్నట్లయితే కేజీగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి నాలుగు నెలలుగా ఉంటుందని చెప్తున్నారు. నాలుగు కూడా క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని వివరించారు ఫ్రెండ్స్. నాలుగు కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. మీరు క్వాలిటీలు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. బ్రదర్ వీడియోస్, పాత వీడియోస్ కూడా ఉన్నాయి. అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు నాలుగు కూడా. అలాగే మూడవ కోడి వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాసు పెరువియన్కి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. ఇది కూడా కన్నె పెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి ఆరు నెలలు. ప్రస్తుతానికైతే సైజు ఇరవై ఒక్క అంగుళం వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. ఇది కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోడిగా చెప్పారు. నాలుగు కూడా టూ టాప్ క్వాలిటీలుగా బ్రదర్ అయితే వివరించారు. చివరిగా సేతువా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సేతువా. ఎత్తు ఇరవై ఒక్క అంగుళం, బరువు వచ్చేసి రెండు కేజీలు, వయసు వచ్చేసి ఆరు నెలలు. ఇది కూడా పెరువియన్కి సంబంధించిన కోడిగా చెప్పడం జరిగింది. నాలుగు కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ అయితే మనతో వివరించారండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారి ఫామ్ నుండి నాలుగు పుంజులను అయితే నాలుగు కోళ్ళను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. రెండు పెట్టలు, రెండు పుంజులు. ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు శాలరీలు కలిపి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అబ్దుల్లా గారికి ఫోన్ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.